రాజ్యాలు పోయినా రాజసం తగ్గని కుటుంబం. రాజకీయాల్లో ఉన్న రాజీ పడలేదు ఆ రాయల్ ఫ్యామిలీ. ఆ హుందాతనమే కొందరికి అలుసైపోయింది. అడిగేవారు లేరన్నట్లు అధికారులు ఉండేవారు. రాజకీయ ప్రత్యర్థులు లైట్ తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఆ కుటుంబం నుంచి వచ్చిన మూడో తరం వారసురాలు ట్రెండ్ మార్చేస్తున్నారు. అధికారులతో పాటు రాజకీయ ప్రత్యర్థులకు అప్పుడే చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటున్నారు. ఇంతకీ ఎవరా ఫైర్ బ్రాండ్?
ఆ రోజులు పోయాయి. థర్డ్ జనరేషన్ ఇక్కడ వణుకు పుట్టిస్తున్న వారసురాలు. విజయనగరం అంటే టక్కున గుర్తొచ్చేది రాజరికం, చారిత్రక నేపథ్యం, గజపతి రాజుల సుపరిపాలన. రాజరికం తరువాత ప్రజాస్వామ్యంలో కూడా తమదైన పాలనతో ప్రజలను మెప్పించారు గజపతి రాజులు. ఇప్పటికీ రాజకీయాల్లో బ్రాండ్ అంబాసిడర్స్ గానే కొనసాగుతున్నారు. తమ హోదాని, హుందాతనాన్ని ఎక్కడా కోల్పోలేదు. గజపతుల కుటుంబం నుండి మొదటిగా డాక్టర్ పీవీజీ రాజు సుదీర్ఘకాలం పాటు రాష్ట్ర, జాతీయ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. తరువాత ఆయన కుమారులు ఆనంద గజపతిరాజు, అశోక్ గజపతిరాజు రాజకీయ అరంగేట్రం చేసి మంత్రులయ్యారు. ఆనంద గజపతిరాజు మధ్యలోనే రాజకీయాల నుండి విరమించగా అశోక్ గజపతిరాజు క్రియాశీలకంగా వ్యవహరించారు. టీడీపీలో నెంబర్ టూగా ఉన్న అశోక్ గజపతిరాజు రాష్ట్ర మంత్రిగా, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. అనారోగ్య కారణాలతో మొన్నటి ఎన్నికలకు దూరంగా ఉన్నారు అశోక్ గజపతిరాజు. డాక్టర్ పీవీజీ రాజు, ఆనంద గజపతిరాజు, అశోక్ గజపతిరాజు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ప్రజల మన్ననలు పొందారు. ఈ ముగ్గురు నేతలు సౌమ్యులుగా పేరు తెచ్చుకున్నారు. రాజులు ఎవరి జోలికి రారు, ఎవరికీ ఎలాంటి హాని చెయ్యరు, మనకిబ్బందే లేదన్నట్లే ఉండేది రాజకీయ ప్రత్యర్థుల ఆలోచన కూడా. అలా అధికారులు సైతం ప్రజల పట్ల ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉండేవారు. ఆ రాజుల మంచితనానికి తోడు రాజకీయంగా వారు జోక్యం చేసుకోకపోవటం కొందరి అధికారులకు అలుసైందన్న అభిప్రాయం ఉంది. కొన్ని శాఖల అధికారులు ఆడిందే ఆటగా కూడా నడిచింది. దశాబ్దాల పాటు ఇదే ఒరవడి కొనసాగితే ఇప్పుడు ఈ కుటుంబం నుండి మూడో తరం వారసురాలిగా ఎంట్రీ ఇచ్చారు పూసపాటి అదితి విజయలక్ష్మి. అదితి గజపతిరాజు విజయనగరం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పార్టీ శ్రేణుల అంచనాలు తలకిందులు చేస్తూ ఎమ్మెల్యేగా గెలిచిన మరుక్షణం నుంచే తన మార్క్ పాలిటిక్స్ మొదలుపెట్టారు అదితి గజపతిరాజు. విజయనగరంలో నేటి రాజకీయాలకి తగ్గట్టు ముందుకెడుతున్నారు ఎమ్మెల్యే అదితి గజపతిరాజు. తాత తండ్రి ఎంత సౌమ్యులో అదితి గజపతిరాజు అంత హార్డ్ గురు అన్నట్లుంది ఆమె స్పీడ్ చూస్తుంటే. అదితి స్పీడ్ పై విజయనగరం ప్రజల్లో చర్చ జరుగుతోంది. వరుసగా ప్రభుత్వ ఆసుపత్రులు సందర్శించిన అదితి అక్కడి లోటుపాట్లపై ఫైర్ అవుతున్నారు. పరిస్థితులు మారాలని అధికారులను హెచ్చరిస్తున్నారు. నియోజకవర్గ వ్యవహారాలపై రివ్యూ చేస్తూ పనితీరు మారాలని కాస్త గట్టిగానే చెప్తున్నారు. నియోజకవర్గ ప్రజలకు ఇబ్బందులు ఎదురైతే చూస్తూ ఊరుకోనని వార్నింగ్ ఇస్తున్నారు. పరిధి దాటి వ్యవహరిస్తే, తప్పు చేస్తే సొంత పార్టీ నేతలను కూడా ఉపేక్షించబోనని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అదితి. ఎవరైనా అక్రమ కట్టడాలు, భూకబ్జాలకు పాల్పడితే తానేంటో చూపిస్తానని ఓపెన్ గా వార్నింగ్ ఇచ్చారు.
రింగ్ రోడ్డులో కొత్తగా నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని పరిశీలించిన అదితి చట్టప్రకారం అనుమతులు లేకపోతే చర్యలు తప్పవని తేల్చి చెప్పారు. గత ప్రభుత్వ పెద్దల అనుచరులు డ్రైనేజ్ బ్లాక్ చేసి అక్రమంగా వాటర్ సర్వీస్ సెంటర్ పెట్టారని, అందువల్ల మురుగునీరు తమ ఇళ్లలోకొస్తోందని ఓ మహిళ నుండి వాట్సాప్ మెసేజ్ రాగానే గంటల వ్యవధిలో దగ్గరుండి ఆ అక్రమ కట్టడాన్ని కూల్చేసి ప్రత్యర్థులు ఉలిక్కిపడేలా చేశారు డాటర్ ఆఫ్ అశోక్ గజపతిరాజు. అక్రమ కట్టడాలతో ఎవరికైనా ఇబ్బందులు ఎదురైతే తనకు తెలియచేయాలని పిలుపునిచ్చారు. ఇలా గతంలో అశోక్ ఎప్పుడూ ఇంత కఠినంగా వ్యవహరించిన సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు అదితి గజపతిరాజు ప్రజల సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి పెడుతూనే ప్రత్యర్థులపై దూకుడు పెంచడంతో విజయనగరం టీడీపీ క్యాడర్లో కొత్త జోష్ కనిపిస్తోంది. మరోవైపు బంగ్లా నుండి ఇలాంటి రాజకీయాన్ని ఊహించని ప్రత్యర్థులకు చెమటలు పడుతున్నాయి.